బాలికలను కాపాడండి అన్న నినాదాలతో సైకత శిల్పంని రూపొందించిన రంగంపేట సిస్టర్స్ అక్టోబర్ 11న అంతర్జాతీయ బాలిక సంరక్షణ దినోత్సవం సందర్భంగా వివిధ జాతీయ, అంతర్జాతీయ, సామాజిక అంశాలపై సైకత శిల్పం ప్రజలను చైతన్యవంతం చేస్తున్న తూర్పు గోదావరి జిల్లా రంగంపేటకు చెందిన సోహిత, ధన్యత, దేవన సిస్టర్స్ ఇసుకతో రూపకల్పన మాపై ఆకృత్యాలకు అంతం లేదా బాలిక భయంతో ప్రార్థిస్తున్నట్టు ఆమె నాలుగు వైపుల నుండి అబార్షన్లు, అత్యాచారాలు, లింగ వివక్ష, బాల్య వివాహాలు చుట్టుముట్టినట్టు సైకత శిల్పాన్ని తీర్చిదిద్దారు. దేవినేని శ్రీనివాస్ కుమార్తెలను దేవినేని సిస్టర్స్ సోహిత, ధన్యతలను రంగంపేటలో పలువురు అభినందనలు తెలిపారు.
నా పేరు దేవిన సోహిత, మా చెల్లి పేరు ధన్యత. మాది తూర్పుగోదావరి జిల్లా రంగంపేట. మేము గత 5 సంవత్సరాలుగా వివిధ జాతీయ, అంతర్జాతీయ, సామాజిక అంశాలపై ప్రజలను చైతన్యవంతం చేయడానికి మా వంతు కృషిగా సైకత్ శిల్పాలు చేస్తూ ఉంటాం. దానిలో భాగంగా అక్టోబర్ 11వ తేదీన అంతర్జాతీయ బాలికా సంరక్షణ దినోత్సవాన్ని పురస్కరించుకుని మేము ఈ సైకత్ శిల్పాన్ని రూపొందించాము.
బాలికలపై ప్రతిరోజు అనేక చోట్ల అకృత్యాలు జరుగుతూనే ఉన్నాయి. ఆడపిల్లలుగా పుట్టడమే మేము చేసుకున్న పాపమా? కొంతమంది అయితే ఆడపిల్ల పుడుతుంది అని తెలియగానే అమ్మ కడుపులో ఉండగానే అబార్షన్లు చేస్తున్నారు. ఆడపిల్ల పుట్టిన పసిప్రాయం నుండి కూడా అనేక రకాలుగా వివక్షకు గురవుతున్న తరుణంలో అబార్షన్లు, అత్యాచారాలు, వివక్ష, బాల్య వివాహాలు అమ్మాయిను బాణాల వలె చుట్టుముడుతున్నట్లుగా అమ్మాయి వాటికి భయపడి చేతులు జోడించి కాపాడమని అడుగుతున్నట్లుగా ప్లీజ్ సేవ్ గర్ల్ చైల్డ్, మాపై అకృత్యాలకు అంతం లేదా అనే నినాదాలతో మేము ఈ సైకత్ శిల్పాన్ని రూపొందించాము.